హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాని హెల్దీ కుకింగ్ ఛానల్లో ఈరోజు ఇంకొక కొత్త రకం రైస్తో మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, టేస్టీగా ఎవరైనా సరే చిన్నపిల్లల సైతం చేయగలిగేలాగా ప్రిపరేషన్ అయితే ఉంటుంది. చాలా చాలా సింపుల్ అండి. Meal maker rice, meal maker ఒక గుప్పెడు తీసుకొని అవి నానబెట్టుకోవాలి హాట్ వాటర్లో. బిర్యానీ దినుసులన్నీ ఒక బాక్స్ కొన్నామని చెప్పాం కదా, దాంట్లో అన్ని రకాల ఉన్నాయి. అవి వేపటానికి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని ఆ బాక్స్లో ఉన్నవి బిర్యానీ దినుసులు మొత్తం, పలావ్ దినుసులు మొత్తం, బిర్యానీ ఆకు, లవంగ, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి వన్ బై వన్ ఒకటి వేసుకొని అట్లా అవి వేగుతుండగా మంచి స్మెల్ అయితే బయటికి రిలీజ్ అయిపోయింది. ఒక గుప్పుడు ఉల్లిపాయలు వేసుకొని, బారుగా చిల్చిన పచ్చిమిరకాయలు నాలుగైదు వేసుకొని, ఇది తొమ్మిదింటప్పుడు నైట్ చేస్తున్నాము. మరి అప్పటికప్పుడు మన పెరట్లో ఉన్న కరివేపాకు, పుదీనా కోసి వేస్తున్నామండి. ఎంతో ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని వేస్తే చిటపటలాడుతున్న కరివేపాకు మంచి స్మెల్ని అయితే రిలీజ్ చేస్తుంది. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పుదీనా, కొత్తిమీర వేసి మనం నానబెట్టిన మీల్ మేకర్ హాట్ వాటర్లో వేసాం కదా, శుభ్రంగా పిండుకొని ఆ తాలింపులో వేసుకోవాలి. వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, వాటిని కూడా శుభ్రంగా పట్టుకొని అది మంచిగా మనకి కుక్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి స్పెషల్గా ఒక ఐటెం వేస్తున్నాం. అదేంటి అంటే సరిపడా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసుకొని ఆ రైస్ కూడా అటు ఇటు టర్న్ చేస్తే ఆ పలావు స్మెల్, ఆ దినుసుల స్మెల్ అంతా పట్టుకుంటుంది. ఇప్పుడు చాయ్ పప్పు ఒక గుప్పెడు నానబెట్టుకొని దాంట్లో వేసాం. ఇప్పుడు అవి మొత్తం కూడా కలిపేలాగా కలుపుకొని మనం రెండు కప్పుల రైస్ తీసుకున్నాము. నాలుగు కప్పుల వాటర్ అయితే దీనికి కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుందండి. రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ అయితే వేసుకొని శుభ్రంగా అదే మగ్గుతుంది. ఇప్పుడు సరిపడా కల్లుప్పు వేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. సరిపోయింది, బాగానే ఉందండి మన టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు అదంతా తెల్లుతుంది కదా, ఈ టైంలో మనం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. శుభ్రంగా అన్నీ ఒకేసారి టేస్ట్లన్నీ రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు మనకి చక్కగా మనకి మీల్ మేకర్ రైస్ అయితే రెడీ అవుతుంది. పొగలు కక్కుతున్న రైస్ చూస్తున్నారా? ఒక ఐదు నిమిషాలు అట్లానే మగ్గించినట్లయితే ఇప్పుడు దించే ముందు ఒక స్పూను నెయ్యి వేసుకొని దాని మీద పుదీనా చల్లుకొని ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీగా పెట్టుకున్నాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన చల్లుకుంటే మనకి వేడి వేడిగా పొగలు కక్కుతున్న మీల్ మేకర్ పచ్చి బఠానీ వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మరి వేడి వేడిగా నైట్ పూట ఇదైతే చేసామండి. చాలా చాలా స్పైసీగా టేస్టీగా సూపర్ అంటే సూపర్ అదిరిపోయిందండి. మరి ఇంత కష్టపడి చేసుకున్నప్పుడు తినకుండా ఉంటామా? తిందాం రండి, మరి టేస్ట్ చేద్దామని రైస్ అయితే ప్లేట్లో వేసుకొని పచ్చి బఠానీ కనపడుతుంది కదా, దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని రైతా వేసుకొని వేడి వేడి రైసు రైతాలో నంజుకొని ఉల్లిపాయ నంజుకొని తింటంటే ఉంది, ఏమన్నా టేస్టా చెప్పండి, అదిరిపోయే టేస్ట్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. వీడియో చూసి వెళ్ళిపోయే ముందు చిన్న లైక్ ఇస్తారని అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఇస్తారు కదండి. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మీరైనా మీ పిల్లలైనా ఎవరైనా సరే ఈజీగా, అంటే అప్పుడప్పటికి కూర ఏమీ లేనప్పుడు, చుట్టాలు సడన్గా వచ్చినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే వాళ్ళకి స్పెషల్గా వండి పెట్టే రైస్ అండి. చాలా చాలా బాగా కుదిరింది. పెరుగు ఎప్పుడు మనకు అందుబాటులోనే ఉంటుంది. కూరగాయలు లేకపోయినా సరే, చికెన్ ఇట్లా అందుబాటులో లేకపోయినా సరే మనం వాళ్ళకి ఇట్లా చేసి స్పెషల్గా పెట్టచ్చు. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.